నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనుకున్న పనులు త్వరితగతిన పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ఊహించనటువంటి విధంగా కొన్ని రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. పనుల యందు ఒత్తిడి పెరుగుతుంది. ప్రశాంతంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు సామాజిక అనుబంధాలు బలపరుచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. నూతన వ్యక్తుల యొక్క పరిచయాలతో అప్రమత్తంగా ఉండండి. భాగస్వామ్య అనుబంధాలను విస్తరింప చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పొంగలిని నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వారు పోటీల్లో గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. రుణ సంబంధమైనటువంటి ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. పెద్దవారితో ఉన్నటువంటి అనుబంధాలను మరింతగా బలపరుచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు సృజనాత్మకతలు పెరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఆలోచనలు తగ్గించుకోవాలి. అనుకున్నటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సాయంకాలం అమ్మవారికి దీపారాధన చేసుకుని కుంకుమ పూజను నిర్వహించుకోండి. కన్యారాశి వాళ్లకు సౌకర్యాలు విశేషంగా విస్తరింప చేసుకుంటారు. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. ఒత్తిడి పెరగకుండా కాస్త ప్రశాంతంగా చదివే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి.
తులారాశి వార్లకు తమకు ఉన్నటువంటి పరిచయాలను వృధా కానివ్వకూడదు. అంతేకాకుండా అందివచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. దగ్గర దగ్గర ప్రయాణాలు మేలు చేస్తుంటాయి. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి కర్పూర నీరాజనమును సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వార్లకు వాగ్దానాలను నెరవేర్చుకునే అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. మధ్యవర్తిత్వాల విషయంలో తొందరపడకూడదు. పెద్దవారితో ఉన్నటువంటి అనుబంధాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ లింగాష్టకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు శారీరక శ్రమ పెరుగుతూ ఉంటుంది. పనుల యందు ఒత్తిడి కూడా కాస్త ఇబ్బంది పెడుతుంది. ప్రణాళికలకు అనుగుణంగా మీ యొక్క జీవనాన్ని తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మీనాక్షి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలు కాస్త సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విష్ణుమూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు తాము చేపట్టిన పనుల యందు లాభాలు కలిసి వస్తూ ఉంటాయి. పెద్దల ద్వారా అనుకూలతలను పొందుతూ ఉంటారు. వేరు వేరు రూపాలలో లాభాలను సద్వినియోగం చేసుకుంటుంటారు. గర్భ సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సింధూరముతో అర్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు సంఘంలో గౌరవాల కోసం తాపత్రయపడుతూ ఉంటారు. కీర్తి ప్రతిష్టలను పెంచుకునే ప్రయత్నం చేయగలుగుతారు. ఉద్యోగ జీవనంలో పెద్దవారితో తమకున్నటువంటి అనుబంధాలను కాపాడుకుంటూ ఉంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించడం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.